నిన్న నాగార్జున గారు డిమాండ్ పవన్ మీద సీరియస్ అయ్యారు.
సీరియస్ అవ్వడం ఓకే, బట్ దాంట్లో కూడా చాలా ఉన్నాయన్న పాయింట్స్. నాకేమనిపించింది అంటే సీరియస్ సీరియస్ ఏదో ఒక సీజన్లో, ప్రతి సీజన్లో ఎవరో ఒకరి మీద సీరియస్ అవ్వడం కామన్. ఈ సీజన్ తను దొరికాడు, అందులో వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఇంకొన్ని అనవసరమైన పాయింట్స్ని ఇంకా ఎక్కువ నొక్కి చెప్పారేమో అనే ఫీలింగ్ ఉంది నాకు. బట్ రీతు వేరే లెవెల్ అన్న. అసలు అమ్మాయి ప్రతి ఒక్కడికి ఇలాంటి అమ్మాయి దొరికితే వాళ్ళ లైఫ్ బాగుంటుంది అనే ఫీలింగ్ అయితే అనిపించింది నాకు నిజంగా. ఎందుకు అనే రీజన్ ఏంటంటే పవన్ వల్ల ఎక్కువ సఫర్ అయింది తనే. బట్ పవన్ సఫర్ అవుతున్నప్పుడు మాత్రం పక్కనే ఉంది చూసారా, అక్కడ నచ్చేసింది తను. ఇప్పుడు ఇన్ని రోజులు ఏదో నవ్వుతుందిరా, చిరాకు చిరాకు ఉంది, ఏముందిలే రీతుది అనుకున్నాను కానీ బట్ ప్యూర్ హార్ట్ అన్న, చాలా ప్యూర్ హార్ట్. నేను ఫిదా అయిపోయా అసలు ఆ రీతుకి ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో. ఇంకోటి పంపించేయాలి ఏదో పెద్ద పెద్ద మాటలు అన్నారు, మీరు ఊరికే రా అంటే పిలిస్తే వాళ్ళు రాలేదు. అగ్ని పరీక్షలో చాలా కష్టపడి లోపలికి వచ్చారు. సో వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళకి షో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనే ఫీలింగ్ నాది. శ్రీజాకి మాత్రం చాలా అన్యాయం చేశారన్న, చాలా అన్యాయం చేశారు. తను కూడా ఏదో వీడియో పెట్టింది, అట్లీస్ట్ నాకు ఏవి అన్నా చూపించవచ్చు కదా, మధ్యలోనే పంపించేస్తున్నారు, మధ్యలోనే పిలుస్తున్నారు ఎందుకు అని చాలా బాధపడ్డది. అది కూడా కొంచెం చాలా బాధ అనిపించింది నాకైతే పర్సనల్గా. తను అంత కష్టపడి జాబ్ మానేసి టాటూ వేసుకొని మరీ వచ్చింది, అట్లీస్ట్ తనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ తనకి ఇవ్వలేదేమో అనే ఫీలింగ్ అయితే ఉంది నాకు. డెమాన్ పవన్ విషయంలో మాత్రం నాగార్జున చెప్పింది రైటే, బట్ మరీ అంత నువ్వు బయటికి వెళ్ళిపో పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేసే అంత అయితే మేబీ కాదేమో అనే ఫీలింగ్ నాది, అనేది నా ఫీలింగ్ పర్సనల్గా.
భరణి గారు ఇప్పుడు last captaincy task I mean Divya side కానీ తనుజ సైడ్ వెళ్ళకుండా మిడిల్లో ఉన్నారు కదా, అది సేఫ్ జోన్ కాదా? ఎందుకు నాగార్జున గారు సేఫ్ జోన్ అన్నారు కదా.
అన్న ఇక్కడ ఆయన అంటాడన్న, ఇక్కడ ఏంటంటే భరణి గారి ఇష్టం, అది ఆయన ఇష్టం, నచ్చితే వెళ్తాడు లేదా లేదు.
అవును.
ఆయన ఆల్రెడీ ఫిక్స్ అయ్యాడు దివ్యాకి సపోర్ట్ చేయాలనే ఆయన వాటి కూడా చెప్పాడు. ఎవరి సైడ్ వెళ్ళలేదంటే ఇప్పుడు వన్ సైడెడ్గా ఉంటే తనుజ కూడా బాధపడుతుంది కదా, దాంట్లో సేఫ్ ఏముంది? ఇద్దరిని బాధ పెట్టాలి అనుకోవట్లేదు, దాంట్లో సేఫ్ ఏమిటి? ఇప్పుడు ఒకరిని బాధ పెడితే ఒకరిని బాధ బాధ పెట్టద్దు అని ఏం లేదు కదా. అది ఆయన ఒపీనియన్, ఆయనకు నచ్చింది చేశాడు. దాన్ని కూడా నువ్వు ఎలాబరేట్ చేసి నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు అంతకు మించిన పెద్ద టాపిక్స్ లేవా? ఉన్నాయి, కానీ అవి మాట్లాడరు. అందుకే పార్షాలిటీ ఎక్కువైపోతుంది చూసే కొద్దీ, ఎందుకంటే బజ్ తగ్గే కొద్దీ భజన ఎక్కువయ్యింది. కొన్ని కొన్ని విషయాలు ఎక్కువ మాట్లాడకపోవడం చాలా మంచిదన్న, ఎందుకంటే చాలా మందికి వేరేలా పోట్రే అడుగుతుంది, ఏంటి భజన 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 అని.
సంజనా గారు కూడా రీసెంట్ గా ఒక ఒక పాయింట్ ఆఫ్ వేలో
అన్న సంజన అనేది ఆ, ఎలా చెప్పాలంటే సంజన గారు పటాకా టైప్ అన్న. ఇన్స్టెంట్ గా ఆవిడకి ఏమనిపిస్తుంది అది చేస్తుంది. ఆవిడ నోరు జారేస్తున్నారు. ఆవిడ క్యారెక్టర్ అదే అయి ఉండొచ్చు, who knows, ఎవరికేం చెప్పలేం కదా.
సుమన్ శెట్టి
సిచ్యువేషన్స్ అనేవి సిమిలర్గా ఉన్నప్పుడే బాగుంటాయి. ఒకరు ఎలాబరేట్ చేసి ఒకరు హై ఇచ్చి ఒకరు డౌన్ ఇచ్చే అంత ఉంది అంటే మాత్రం we don't know ఏం చేయాలనేది జనాలకు బాగా తెలుసు.
సుమన్ శెట్టి కూడా వేస్ట్ కెప్టెన్ అంటే మాట చెప్పేసి మళ్ళీ సారీ సారీ మీకు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే థింగ్ అదే చెప్తున్నాను, అదే సేమ్ థింగ్ I'm saying. ఏంటి అంటే పర్టికులర్గా జరిగిన తప్పుని మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. అది ఆ- వాళ్ళు షార్ట్ అవుట్ చేసుకున్నారు, దాన్నే మళ్ళీ పర్టికులర్గా అంతకు మించిన క్వశ్చన్ చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడట్లేదు అనేది నా పాయింట్.